ఈరోజు ముఖ్యంగా ఈరోజు బీజేపీ పార్టీ నుంచి అదేవిధంగా ఈరోజు వేల కిలోమీటర్ల బైక్లో బుల్లెట్లో ఈరోజు మంద రాజలక్ష్మి గారు రావడం జరిగింది. మన అనంతపురంకి స్వాగతం పలికినారు కౌశిప్రియ గారు. ఈరోజు ముఖ్యంగా ఇలా వేల కిలోమీటర్లు ఇలా బీజేపీ గురించి ప్రచారంగా వస్తున్నారనేది తెలిసింది. దాని గురించి రెండు మాటలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మేడం, ఈరోజు మీరు ముఖ్యంగా వేల కిలోమీటర్లు ఈ బైక్లో రావడానికి ఈ మోటో ఏంటి అసలు మీది?
12వ తేదీ మదురైన ఇక ఈ ర్యాలీని స్టార్ట్ చేశాము. మదురై నుంచి ఢిల్లీ వరకు 21,000 కిలోమీటర్లు, 65 రోజులు, 15 రాష్ట్రాల పాటు vote for nation, my vote for Modi అనే విషయాన్పై నేను క్యాంపెయిన్ చేస్తున్నాము. దేశం సురక్షితంగా ఉండాలంటే, భద్రంగా ఉండాలంటే, స్త్రీలకు క్షేమం కలగాలంటే, ధర్మం చాటాలంటే నరేంద్ర మోదీ గారి నేతృత్వం ఇంకొకసారి కావాలని, ఆయన రావడం వల్లే ఎన్ని సంభవాలు అవుతాయని చెప్పి మేము భావిస్తూ my vote for Modi అనే ఒక హ్యాష్ ట్యాగ్ పైన ఈ క్యాంపెయిన్ చేస్తున్నాము.
గతంలో కూడా మీరు ఇలా చేయడం జరిగిందని తెలిసింది, అంటే అప్పుడు కూడా ఏం చేశారు?
గతంలో చాలా చేసాము. 370 ఆర్టికల్ మోదీ గారి జో పీరియడ్లో రిమూవ్ చేయడం జరిగింది. ఒకే దేశం ఒకే ఫ్లాగ్ అనే కాన్సెప్ట్ పైన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మేము తిరంగా తీసుకెళ్ళి తిరంగా యాత్రను చేశాము. దాని తర్వాత 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్కి వచ్చి మదురై నుంచి మనాలి వరకు మనం జాతీయ జెండాను తీసుకెళ్ళి అక్కడ ఎగరేయడం జరిగింది. అటల్ టనల్లో ఎగరేయడం జరిగింది. ఎన్నో విషయాలు, ఒకటి రెండు కాదు, చాలా విషయాలు. రాముడి గుడికి మేము 613 కేజీల గంట ఇదే దోవలో మేము తీసుకెళ్ళడం జరిగింది. 99 అడుగుల 9 టన్నుల శివలింగం 12 జ్యోతిర్లింగాలకి దర్శించుకుని అది కూడా అనంతపురం మీదుగానే వెళ్ళడం జరిగింది. ఆ రకంగా ప్రతి ఒక్క విషయం దేశం కోసం, ధర్మం కోసం మా లీగల్ రైట్స్ కౌన్సిల్ అండ్ దాంట్లో ఉండే అందరు మెంబర్స్ కూడా ఎప్పటికీ 24 అవర్స్ దాని గురించి ఉంటారు. దేశం ధర్మం అనే విషయం ఎక్కడుందో అక్కడ మేమందరం ఏకభావంతో ఏక విచారంతో మేము కలిగి ఉంటాం.
చూసారు కదా, ఇప్పుడు ముఖ్యంగా ఈ పర్యటన గురించి మేడం గారు చాలా క్లుప్తంగా కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మేడం ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ వచ్చారు, మరి ఎన్ని కిలోమీటర్ పోయే రకంగా ఉంది?
మొత్తం 21,000 కిలోమీటర్లు, దాదాపు 3,000 కిలోమీటర్ల జర్నీ పూర్తయింది. ఇంకా 18,000 కిలోమీటర్లు బాకీ ఉంది. తమిళనాడు అయ్యాక ఆంధ్ర వచ్చాము. ఆంధ్ర నుంచి తెలంగాణ, తెలంగాణ నుంచి వయా కర్నూలు, అనంతపురం, రేపు బెంగళూరు కర్ణాటకకు చేరుకుంటున్నాము. బెంగళూరు నుంచి వెళ్తూ గోవా వెళ్తాము, మహారాష్ట్ర వెళ్తాము, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, బీహార్, యూపీ, హర్యానా వయా ఢిల్లీ వెళ్తాము.
అయితే ముఖ్యంగా ఇది బీజేపీ పార్టీ నుంచి జరుగుతూ ఉంది, మీరు ఓన్గా చేస్తూ ఉన్నారు?
లేదు, బీజేపీకి పార్టీ నుంచి కాదు. నేను లీగల్ రైట్స్ కౌన్సిల్ ఇండియా జనరల్ సెక్రటరీని. మా కౌన్సిల్ తరపు నుంచి మేము ప్రజలకు అది ప్రజాస్వామ్యం వచ్చి ఇంకా బలపడాలంటే ఇప్పుడైనా ప్రజల కోసం ప్రజలే ఓటు వేయాలనేది మా కాన్సెప్ట్. ప్రజలు ఎప్పుడు తన కోసం తన దేశం కోసం ఓటు వేయడం నేర్చుకుంటారో, ఏదైతే డబ్బుల కోసమో ఏదైనా విషయాల కోసమో ఫ్రీగా ఇచ్చే వస్తువుల కోసమో కాకుండా నా ఓటు నా దేశం కొరకు, నా ఓటు నా దేశ సంక్షేమం కొరకు అని చెప్పి ఎప్పుడైతే మన ప్రజల్లో ఒక రెవల్యూషన్ వస్తుందో అప్పుడే దేశ భద్రతంగా ఉంటుంది, దేశం బలంగా ఉంటుంది. అందువల్ల లీగల్ రైట్స్ కౌన్సిల్ ఇండియా తరపు నుంచి ర్యాలీ చేస్తున్నాము. My vote for nation, my vote for nation, my vote for Modi. ఎందుకంటే మోదీ చేతుల్లోనే దేశం భద్రతగా ఉందని మేము భావిస్తున్నాం కాబట్టి my vote for Modi అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టుకుని మేము చేస్తున్నాము. అదేలాగా మీ మీడియా మూలంగా యావత్ తెలుగు ఆంధ్రదేశ ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి ఇదే, ఇప్పటికైనా సరే మన నెక్స్ట్ తరాలకి ఒక దారి చూపిద్దాం, ఒక వెలుగు చూపిద్దాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం, మోదీ గారికి మళ్ళీ ఓటేద్దాం.
చూశారు కదండి, ముఖ్యంగా ఎలా ఇలా ముఖ్యంగా బీజేపీ తరఫున అదేవిధంగా అది మోటోగా తీసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తున్నారు.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూస్తూనే ఉండండి D3 news Anantapuram. Thank you.
Vote for, vote for, vote for, vote for, vote for, vote for.